దీక్షితులు గారి గురించి వెతుకుతూ ఉంటారు.
ఎందుకు పోయినా డోర్కి?
వాళ్ళు మళ్ళీ ఈయన మీద ప్రస్తుతానికైతే ఈయన ప్రాణాలకి ఏ ప్రమాదం లేదు. కాకపోతే స్పృహలోకి ఎప్పుడు వస్తారనేదే ప్రశ్నార్థకం.
వాళ్ళ నాన్న బయటికి వెళ్ళాడు, లోపల ఉన్నాడేమో వెళ్ళి చూస్తుంది.
ఆయనకి నెమ్మది నెమ్మదిగా ఈయన స్పృహలోకి వచ్చే అవకాశాలున్నాయి.
కిటికీలో నుంచి వాళ్ళ నాన్న చూసి చెప్తాడనమాట బూ అని.
ఏమంటారు?
అందుకే కిటికీ వంక చూస్తుంది చిన్నారి.
ఈ వ్యక్తి ఇక్కడి నుంచి ఇక్కడే ఉంటాడు. ఇతన్ని జాగ్రత్తగా చూసుకుంటూ ఈయన ప్రాణాలు కాపాడుకోవాల్సిన బాధ్యత మనది.
ఏం కావాలి? ఏం కావాలి?
సరే సార్, నేను చూసుకుంటాను.
ఎవరి కోసం వెతుకుతున్నావు?
మీకు మరొక విషయం చెప్పాలి.
మీ నాన్న ఏడి? ఎక్కడ పోయిండు మీ నాన్న?
దీక్షితులు గారు కోల్పోయే ముందు ఎవరి గురించో చెప్పడానికి చాలా ప్రయత్నం
పిలుచుకురాపో నన్న. చెప్పు నాన్న చెప్పు, మూతి ఎట్లా పెట్టకు, నాన్న చెప్పు,
ఆ పేరు చెప్పే లోపే
నాన్న చెప్పు. శిరీషాను, శిరీషాను,
ఇన్ని రోజులు ఎవరైతే దాచిపెట్టారో వాళ్ళ పేరు చెప్పాలని
శిరీషా,
కానీ చివరి నిమిషంలో చెప్పలేకపోయారు.
సిత్తా సిత్తా అని బాగా పిలుస్తున్నావు. వెంకటేష్ పిలు.
దీక్షితులు గారు వీలైనంత
వాళ్ళ నాన్న అంటే చాలా రెస్పెక్ట్ ఈమెకి.
మెలకువ
వెంకటేష్ అంటే అనమంటే అననే అనరు.
పరిష్కారం దొరుకుతుంది.
వెంకటేష్ అను, అదే శిరీష అనమంటే అంటావు. శిరీష, నాన్న, శిరీషాను, వెంకటేష్, వెంకీ, వెంకీ అను. అబ్బా అబ్బా అబ్బా. ఏ బి, అయ్యో పడిపాయి. బిష్ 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 బిష్. మరి ఏబిసిడి చెప్పు. ఏ బి సి అను అంటేనే ఊపుతా, లేకపోతే ఊపా.